హాయ్ ఫ్రెండ్స్, అసలు నిజంగా ఆనంద బాష్పం ఆగట్లేదు ఫ్రెండ్స్. చెప్పాలంటే 8 సీజన్స్ మనం ఇలాంటి సీజన్ కోసం వెయిట్ చేసాం. పక్క రాష్ట్రాల వాళ్ళ భాషలు మామూలుగా Telugu, I mean Hindi, Kannada, Tamil, Malayalam big బాస్లు అదిరిపోతుంటే మనదేమో జస్ట్ ఇంకేదో రియాలిటీ షోలుగా మామూలుగా వాళ్ళకి వీళ్ళతో పనుండి వీళ్ళకి వాళ్ళతో పనుండి ఏమన్నా అన్నా కూడా పాయింట్ డిఫెండ్ చేసుకోలేక ఒక ఆర్టిఫిషియాలిటీ కనిపించేది. బట్ ఇప్పుడు అలా లేదు, అదరగొట్టేశారు నాగార్జున గారు. హరీష్ గారిని అడగడం కానీ లేకపోతే తనూజ గారిని అడగడం కానీ ఎవరినైనా సరే సూపర్. హరీష్ తన పాస్ట్ లైఫ్ గురించి, తన డిప్రెషన్ గురించి అని మాట్లాడుతున్నాడు. But this is not the platform. ఇక్కడ మీరు షో కనిపించేదాకా మిమ్మల్ని చూస్తారు. నేను అలా చేశానండి, ఎలా మాట్లాడతానంటే మీరు మాట్లాడుతున్నారు కదా, రితుని తిట్టారు మీరు, అలా ఎందుకు తినేస్తున్నావు, అన్నీ నువ్వే తినేస్తున్నావు కదా అని. అది చాలా తప్పు. And red flower is very bad word. అలాంటిది ఇమాన్యుల్ అని ఉండొచ్చు, ఇమాన్యుల్ ఏమీ చేయట్లేదు అనట్లే, బట్ తన పాపం అలా పర్సనల్గా అనలేదు, that is very wrong. And Sanjana and Flora గారి విషయంలోకి వస్తే సంజన గారు కూడా మామూలుగా కొన్ని మాట్లాడకూడదు అలాగా, లైక్ ఫ్రీ వర్డ్ అది ఇది అని. తర్వాత ఆవిడ కూడా అవుట్ బస్ట్ అయ్యారు. అండ్ ఫ్లోరా గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, అలా కాదండి ఇలాగా నేను కూడా సారీ చెప్పానంటే ఈవిడంటుంది సారీ న్యాచురల్ కాదని బర్స్ట్ అయిపోయారు కంప్లీట్గా. తర్వాత మనీష్ అండ్ ఇమాన్యుల్, ఇది ఇంపార్టెంట్ టాపిక్, ఎందుకంటే టాస్క్లో గొడవ జరిగింది. మనీష్ లేచి ఒప్పుకున్నాడు, నాగార్జున గారు ఏమనలేదు. So Manish also good because no అంటే నో చెప్ప, I mean mistake ఉంటే మిస్టేక్ చెప్పేశాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయండి ఏంటంటే శ్రీజాని అసలు ప్రతిసారి లేమ్మా stand up on the bench అని అనడం చాలా బాగుంది. తన పాయింట్స్ చెప్పే విధానం కానీ, తర్వాత స్టాండ్ అంటూ లేదు. అండ్ హరీష్ గారు వీళ్ళందరినీ చూసి చిరాకు వచ్చే నాకు ఫ్రెండ్స్ లేరు అనేసి అదనమాట బేసిక్గా. అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు మనకేంటి, ప్రియా గారిని తనూజ మామూలుగా ప్రియా తనూజని మనం మెచ్చుకోవాలి. ఎందుకు చెప్తా, పాపం ఎంత వచ్చినా తనే కదా వంట చేస్తుంది, తను భరణి గారే కదా వర్క్ చేస్తున్నారు. అండ్ నాగార్జున గారు ఈ పాయింట్స్ హరీష్ చెప్తుంటే హరీష్ కాన్ఫిడెన్స్ నాకు నచ్చింది. రీతు సపోర్ట్ చేసింది హరీష్ గారిని, లైక్ రీతు హరీష్ గారు తప్పలేదని, that is also good actually. But Harish గారి కాన్ఫిడెన్స్ నచ్చింది. అండ్ హరీష్ గారి గేమ్ ఆడటం బాగుంది. రెబల్ అయిపోవచ్చు, but rebel without a causes brainless. So ఆయన తెలుసుకోవాలి, దాన్ని బట్టి ఆయనకి ఒక మంచి ఫాలోయింగ్ వస్తుంది అదనమాట. సో రీతు ఒక్కళ్ళే సపోర్ట్ చేశారు అండ్ స్టేట్మెంట్స్ తను పాస్ చేశా అన్నారు. అండ్ అలాగే వచ్చేస్తే ఇమాన్యుయల్ నిజంగానే ఆ రోజు ఏదైతే మిమ్మల్ని అన్నాడో హరీష్ గారు, ఇమాన్యుయల్ తప్పు చేయలేదని ప్రూవ్ అయింది. అందుకే బట్ మీరు రెడ్ ఫ్లవర్ అన్న మాత్రం చాలా బ్యాడ్. అండ్ సంజనా గారు నోరా ఇష్యూ చెప్పేసాను, Tanuja cooking issue, food issue, వీళ్ళిద్దరు వెళ్ళి పాడు చేయడం చాలా బాగాలేదు అది. పాపం మళ్ళీ వాళ్ళని తిట్టడం, తను ఫిజికల్గా మెంటల్గా తను సఫర్ అవ్వడం బాగాలేదు అదనమాట పరిస్థితి అది. సో ఇవాళ అప్డేట్స్ అయితే ఇవే friends. So please like, share, comment and subscribe.